Social media.
సరే.
సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, నా తోటి వార్డు మెంబర్లకి నా యొక్క అభినందనలు. అలాగే ఐదవ వార్డు మెంబర్గా ఏకగ్రీవం చేసిన నా వార్డు ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా గ్రామ అభివృద్ధిలో నేను పాటుపడతానని, వాళ్ళకు సహకరించి నా నా గ్రామ అభివృద్ధికై పాటుపడతానని నా గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. అందరికీ అండగా ఉంటూ ఉంటానని ప్రమాణం చేస్తున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని అందరికీ హృదయపూర్వక అభినందనలు. దీకొండ ప్రేమ్నాథ్ అనే నేను ఉప సర్పంచ్గా ఎన్నుకున్న ధర్మారం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని వేళలా అందరి అభివృద్ధి, గ్రామ అభివృద్ధికి సహకరిస్తానని ధర్మారం గ్రామ ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞత.
పేరు పేరున ధన్యవాదాలు. నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి, నా తోటి వార్డు మెంబర్లకు, గ్రామ ప్రజలకు, యువతకు, సంఘాలకు, కుల నాయకులకు అందరికీ నా పేరు పేరున ధన్యవాదములు. నేను ధనేశ్వరరావు అనే నేను నన్ను మూడోసారిగా నాపై నమ్మకం ఉంచి వార్డు మెంబర్గా గెలిపించిన గ్రామ ప్రజలందరికీ ఎల్లవేళ రుణపడి ఉంటా. మీకు ఎనీ టైం నాకు ఒక కాల్ చేసిన నేను అందుబాటులో ఉంటా. నాకేం పనులు లేవు, నేను ఊరి కోసమే పని చేస్తున్నా, సేవ చేయడానికే ఉన్నా. నన్ను ఎవరు అందరూ ఆదరించిన నన్ను ఒక్కరు నన్ను ఏలే అని ఎవరు ఏమంటలేను. అందరూ నా ప్రజలు, నా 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 బంధువులుగా నేను అనుకుంటున్నా. ఎవరు విభేదాలు తీసుకోకండి. నేను ఏ దేనికైనా ముందుండి మీకోసం, ఊరి కోసం పనిచేయడానికి ముందుంటా. నాకు ఈ పార్టీలు ఆ పార్టీలు అనేది కాదు. పార్టీలు విడిచిపెట్టి మనం పని చేసుకున్నాం, ఊరిని అభివృద్ధి చేసుకున్నాం. దీనిలో నేను ముందంటుంటా. నాకు ఈ పార్టీ కావాలని మీరు నా ఇబ్బంది ఉండి ఇది ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా అని మాట్లాడతలేను. మన ఊరిని మనం అందరం కలిసి డెవలప్ చేసుకున్నాం. ప్రతిదీ కలిసి కట్టుగా పని చేసుకున్నాం. ఓట్లు వచ్చినప్పుడు ఓట్ల గురించి మాట్లాడుకున్నాం. మన ఊరి అందుబాటులో ఉంచుకుని అందరం అందుబాటులో ఉండి డెవలప్ చేసుకున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.